సంబరాల సంక్రాంతి ఊరంతా పిలిచింది. ఈ పాట సంక్రాంతి వచ్చిందంటే ప్రతి ఇంట్లోనూ, రేడియోలోనూ ఎక్కడ చూసినా ఆ సమయంలో ఇదే వినిపించేదండి. ఊరంతా సంక్రాంతి అనే ఈ సినిమాలో ఈ పాట చాలా పెద్ద ఫేమస్. ఆ కాలంలో అప్పుడు శ్రోతలు, ప్రేక్షకులు అందరూ ఇదే వినేది. ఈ సినిమా తప్పకుండా దూరదర్శన్లో ప్రసారం అయ్యేది. ఊరంతా సంక్రాంతి గురించి తప్పకుండా మీరు తెలుసుకోవాలండి. ఎందుకంటే సంబరాల సంకురాత్రి ఊరంతా పిలిచింది అనే పాట ప్రతి ఇంట్లోనూ, ప్రతి రేడియోలోనూ 1983 నుంచి వినిపించేది. ఇప్పుడు యువతకు తెలియకున్నా అప్పుడు వారికి చాలా బాగా తెలుసు. అద్భుతమైన సాహిత్యం, సంగీతం, చాలా అద్భుతమైన పాట అండి. మహిషాసురుడు చస్తే దీపావళి, ఒక మహిషాసురుడు మరణిస్తే దసరా, ఒక రావణాసురుడు చనిపోతే సంక్రాంతి అని దాసరి చాటి చెప్పిన చిత్రం ఊరంతా సంక్రాంతి. తమ గ్రామంలో ఉండే రావణాసురుడి వంటి ఒక దుష్టుడు చెరసాల పాలు కావడంతో ఆ గ్రామ ప్రజలు నిజమైన సంక్రాంతి సంబరాలు కలుగుతుంది ఈ సినిమాలో వివరించారు ఆయన. సినిమా ప్రారంభంలోనూ ముగింపులోనూ గ్రామ ప్రజలు సంక్రాంతి పండుగ జరుపుకోవడం, సంక్రాంతి పాట పాడుకోవడం టైటిల్కు స్వార్థకత కలిగించే అంశాలండి. అటు అక్కినేని నాగేశ్వరరావుతో కృష్ణతో విడివిడిగా చిత్రాలు తీసిన దాసరి నారాయణరావు వీరిద్దరి కాంబినేషన్లో తీసిన సినిమా ఊరంతా సంక్రాంతి. ఎడిటర్ కోటగిరి గోపాలరావు నిర్మాతగా ప్రారంభమైన ఈ చిత్రాన్ని మధ్యలోనే మరో నిర్మాత కొడాలి బోసుబాబు టేకప్ చేసి పూర్తి చేయడం విశేషమండి. మల్టీస్టారర్ చిత్రాల్లో ప్రత్యేకంగా నిలిచే ఈ చిత్రం 1982 మార్చ్ 1 చెన్నైలో అరుణాచలం స్టూడియోలో ప్రారంభమైంది. సంబరాల సంకురాత్రి పాటకు అనుగుణంగా అక్కినేని కృష్ణ వేసిన ఒక నృత్య భంగిమను తొలి షాట్గా చిత్రీకరించారు. ఎన్టీఆర్ క్లాప్ ఇవ్వగా కృష్ణంరాజు కెమెరా స్విచ్ ఆన్ చేశారు.
10 రోజులు షూటింగ్కు శ్రీకారం చుట్టారు.
షూటింగ్ జరిగింది. ఒక పాట చిత్రీకరించారు, కొన్ని సన్నివేశాలు చిత్రీకరించారు. మరి కొన్ని కారణాంతర వల్ల సినిమా ఆగిపోయిందండి. తర్వాత కోటగిరి గోపాలరావు అభ్యర్థనపై కోటగిరి బోసుబాబు ఈ ప్రాజెక్టును టేకప్ చేశారు. బోసుబాబు గారు ఈ సినిమా గురించి వారిని అడగగా ఇలా చెప్పడం సాగింది.
కారణాలు తెలియవు కానీ అప్పటికే ఆ సినిమా ఆగిపోయి 2 నెలలు అయ్యింది. ఒకరోజు కోటగిరి గోపాలరావు గారు అంతవరకు తీసిన వర్క్ నాకు చూపించి సినిమా తీసుకోమని కోరారు. సంబరాల సంకురాత్రి పాట బాగా నచ్చి వెంటనే మా డైరెక్టర్ గారిని కలిసి ఈ విషయం చెప్పాను. మంచి సినిమా అవుతుంది తీసుకొని దాసరి గారు చెప్పడంతో ధైర్యంగా ముందడుగు వేశాను. ఇక అప్పుడు ఆర్టిస్టులు కాల్ షీట్స్ సమస్య. చిత్ర పరిశ్రమలోని ప్రముఖ నటీనటీమణులంతా ఈ సినిమాలోనే ఉన్నారు. బిజీగా ఉన్న వాళ్ళందరి డేట్లు సంపాదించడం అంత తేలికైన విషయం కాదండి. ముందుగా మా హీరో నాగేశ్వరరావు గారి దగ్గరికి వెళ్ళాను. సమ్మర్ సీజన్ కావడంతో ఆయన బెంగళూరులో రెస్ట్ తీసుకుంటున్నారు. ఈ విషయము చెప్పగానే ఆయన సినిమా టేకప్ చేయమని చెప్పి ఎంకరేజ్ చేశారు బాగా. మా డైరెక్టర్ గారు హీరో గారు సినిమా చేయమని చెప్పడంతో ధైర్యంగా ముందడుగు వేశారు. మిగిలిన ఆర్టిస్టులందరి దగ్గర కాల్ షీట్లు తీసుకొని జూలై 10న తిరిగి షూటింగ్ ప్రారంభించాను. ఇది విలేజ్ సబ్జెక్టు కావడంతో కృష్ణా జిల్లా గుడివాడ సమీపంలోని మణికొండ గ్రామంలో షెడ్యూల్ ప్లాన్ చేశాను. ఆల్ ఆర్టిస్ట్ కాంబినేషన్ వర్క్ 6 రోజులు ఎలాంటి ఆటంకాలు లేకుండా షూటింగ్ జరిగింది. 7వ రోజున నేను విజయవాడకు వెళ్ళి అవసరమైన సామాన్లు కొని తిరిగి వస్తుండగా అకస్మాత్తుగా ఆకాశం మబ్బులు పట్టేసింది. వర్షం మొదలయ్యే సూచనలు కనిపించాయి. తుఫాను ముంచెత్తే ప్రమాదం ఉందనే వార్తలు రావడంతో నా వెన్నులో వణుకు మొదలైందండి. ఇద్దరు హీరోలు, ఇద్దరు హీరోయిన్లు, సత్యనారాయణ, రావు గోపాలరావు, అల్లు రామలింగయ్య, నాగేష్, ఇంతమంది డేట్స్ సంపాదించి షూటింగ్ మొదలు పెట్టాను. ఇప్పుడు తుఫాను షూటింగ్ క్యాన్సిల్ అయితే నా పరిస్థితి ఏంటి భగవంతుడా అని భగవంతుని వేడుకున్నాను. నా బాధ చివరి వరకు అనుకున్నంత అయింది. తుఫాన్ తగ్గే సూచనలు కనిపించడం లేదు. మా డైరెక్టర్ గారు షూటింగ్ స్పాట్ ప్యాకప్ చెప్పేశారు. ఆర్టిస్టులందరినీ చెన్నై పంపించేశారు. మళ్ళీ ఆర్టిస్టులందరూ డేట్స్ కుదిరి షూటింగ్ ప్రారంభించడానికి 4 నెలలు పట్టిందండి. ఈసారి మణికొండ వెళ్లకుండా చెన్నైకి సమీపంలో ఉన్న కొవ్వూరులో షూటింగ్ మొదలుపెట్టాం. 4 పాటలు మినహా చిత్రం పూర్తయింది. నాగేశ్వరరావు గారు జయసుధ కాంబినేషన్లో 2 పాటలు తీశాం. కృష్ణ గారు శ్రీదేవి 2 పాటలు తీశాం. శ్రీదేవితో ఆ రోజుల్లో ఆమె చాలా బిజీ ఆర్టిస్ట్ అండి. డేట్లు సంపాదించడమే చాలా కష్టం. వెంకన్న బాబు గారు ఆమె డేట్స్ చూసేవారు. ఆయనతో మాట్లాడి అతి కష్టం మీద జనవరి 3వ రోజు సంపాదించగలిగాను. కృష్ణ గారు రాఘవేంద్రరావు గారు షూటింగ్లో ఉంటే ఆయనతో మాట్లాడాను. ఉదయం 10 గంటల వరకు రాఘవేంద్రరావు గారి షూటింగ్, అక్కడి నుంచి మధ్యాహ్నం 3 గంటల వరకు మా షూటింగ్ పాల్గొని తిరిగి షూటింగ్కి వెళ్ళిపోయేవారు కృష్ణ గారు. ఇలా 3 రోజులు 2 పాటలు తీశామంటే నమ్మండి. పీజీపీలో రాఘవేంద్రరావు గారి షూటింగ్ జరుగుతుంటే మా పాటలను కూడా అక్కడే చిత్రీకరించాం. మా డైరెక్టర్ గారు పక్కనే ప్లాన్ చేయడం, అతి వేగంగా తీయగలగడం, ప్రకృతి సహకరించకపోవడం వల్ల చిత్ర నిర్మాణం బాగా డిలే అయింది. ఖర్చు కూడా ఎక్కువయింది. అతి కష్టాల మీద పడి చిత్రాన్ని పూర్తి చేశాం. ఇక సినిమా పూర్తి అయిపోయిన తర్వాత ఫిబ్రవరి 12, 1983లో విడుదలయ్యిందండి ఊరంతా సంక్రాంతి. కనుక సినిమా అద్భుతంగా వచ్చింది, ప్రేక్షకులు బాగా ఆదరించారు. ఇక అక్కడి నుంచి సంక్రాంతి వచ్చిందంటే ఈ పాట ఎక్కడో ఒక తాన కనిపిస్తూ ఉంటుంది, వినిపిస్తూ ఉంటుంది. ఆ సమయంలో దూరదర్శన్లో వచ్చే చిత్రలహరిలో ఫస్ట్ ఈ పాటే వచ్చేది, ఆ సినిమా కూడా వచ్చేది. రేడియోలోను టీవీలోను ఎక్కువగా అదే సినిమా అదే పాట సంక్రాంతి వచ్చిందంటే వచ్చేది, వినిపించేది.